శాలువాతో.
అన్న, ఇక్కడ చూడండి, ఇక్కడ.
తర్వాత స్వీట్ బాక్స్ అందించాల్సిందిగా మన మేనేజర్ గారిని మరి ధన్యవాదాలు సార్.
అన్న, కొంచెం కిందికి అన్న. బాక్స్. అన్న.
ధన్యవాదాలండి. తోటి కార్మికులతో సోదరభావంతో కలిసిమెలిసి తమ పై అధికారులు మరియు సూపర్వైజర్ల ఆదేశాలను పాటిస్తూ, వారి సూచనలు, సలహాలను తప్పనిసరిగా పాటిస్తూ వారి మన్ననలు పొందారు.
అలానే ఉండండి. ఓకే, సరిపోతుంది.
శ్రీ వెంకటేశ్వర్లు గారికి, వారి దంపతులకు
కొంచెం ఇటు జరుగు. ఎండ పడుతుంది ఇటు.
నుంచి జూపాక రామచంద్ర గారిని మరియు ఐఎన్టీయూసీ నుంచి కోట రవీందర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నామండి. మెంబర్గా ఇక్కడ జరిగే ప్రత్యేకమైన కార్యక్రమాలు, నవరాత్రులు, దేవి ఉత్సవాలు సంబంధించిన ఏర్పాట్లు, వాటికి సంబంధించిన కార్యకలాపాల్లో చాలా చురుకుగా పాల్గొని సమర్థంగా నిర్వహించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ OC2 mines committee, sorry, temple committee తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ చిరు సత్కారం మరియు సన్మానం, ఆశీర్వాదం అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లండి.
కొంచెం ఎండ పడుతుంది దగ్గర.
ఐఎన్టీయూసీ నుంచి సిద్ధంగా ఉండాలండి.
అన్న, ఇక్కడ చూడండి. ఓకే, రెడీ, రెడీ అన్న. అన్న, చూడండి.
చలో చలో కూర్చో. బ్రో.
ఓకే రెడీ అమ్మ, పక్క ఇక్కడ సార్ ఇక్కడ.
కోరుతున్నాను. శాలువాతో సత్కరించాల్సిందిగా మన ప్రియతమ నాయకులు గారిని
ఓకే అన్న దగ్గర కూడా సార్.
ఈరోజు మన OCB 2లో అవుతున్నటువంటి సోదరులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములైనాం. కానీ ఇప్పుడు
వ్యవహరిస్తానని, అలాగే ఈ సందేశాన్ని చేరవేయడంలో కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి ఫలితంగా సాధించబడిన దేశ సమైక్యత స్ఫూర్తికి అనుగుణంగా నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. దేశ అంతర్గత భద్రతను కాపాడటంలో సైతం నా వంతు పాత్ర నేను పోషిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. ఇప్పుడు.